ఒక దేశ ఆర్థిక వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉంది అని నిర్ణయించడంలో కీలక పాత్ర పోషించే విషయాల్లో ఒకటి ఆ దేశంలో నిరుద్యోగం ఎంత తక్కువ ఉంది అన్న అంశం. ప్రజలకు చేతి నిండా ఎంత పని దొరికితే వస్తుసేవలకు గిరాకీ పెరిగి ఖజానాకు అన్ని డబ్బులు వస్తాయి. అయితే భారతదేశంలో మాత్రం నిరుద్యోగం భయపెడుతోంది. నిరుద్యోగ రేటు ఏకంగా ఎనిమిది నెలల గరిష్టానికి చేరింది. నిరుద్యోగులు ఉద్యోగాల కోసం పడుతున్న అవస్థలకు అద్దం పడుతూ దేశంలో అనేక ఘటనలు జరుగుతున్నాయి. రెండు వేల ఉద్యోగాల కోసం ఇరవై ఐదు వేల మంది, పది ఉద్యోగాల కోసం పద్దెనిమిది వందల మంది వచ్చి తొక్కిసలాట సంఘటనలు జరుగుతున్నాయి. భారత్లో ఎందుకు ఈ పరిస్థితి? నిరుద్యోగం పరిష్కరించలేని సమస్యగా ఎందుకు మిగిలిపోతోంది? ఏం చేస్తే దీనికి విరుగుడు లభిస్తుంది?
అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తూ ఎన్నో క్లిష్టమైన సమస్యలకు సైతం పరిష్కారం కనుగొంటున్న ఆధునిక కాలమిది. అయితే నోబెల్ బహుమతులు అందుకున్న ఆర్థికవేత్తలు సైతం పరిష్కరించలేకపోతున్న సమస్య నిరుద్యోగం. దేశ ఆర్థిక వ్యవస్థ గతిని నిర్ణయించే ఉద్యోగాల కల్పన తీరని సమస్యగానే ఉంటోంది. భారతదేశంలో ఇప్పుడు ఆ సమస్య తారాస్థాయికి చేరింది. Centre for Monitoring India Economy C M I E విడుదల చేసిన వినియోగదారుల సర్వే దీనికి సంబంధించి ఆందోళనకర విషయాలు బయటపెట్టింది. దీని ప్రకారం జూన్లో భారతదేశ నిరుద్యోగ రేటు ఎనిమిది నెలల గరిష్ట స్థాయికి చేరి తొమ్మిది పాయింట్ రెండు శాతానికి చేరింది. మేలో ఇది ఏడు శాతం ఉండగా నెలలో ఏకంగా రెండు పాయింట్ రెండు శాతం పెరిగింది. గత ఏడాది జూన్లో ఇది ఎనిమిది పాయింట్ ఐదు శాతం ఉంది. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారి సంఖ్య ఆధారంగా సీఎంఐఈ ఈ రేటును అందిస్తూ ఉంటుంది.
భారతదేశంలో నిరుద్యోగ సమస్య రోజురోజుకి పెరుగుతూ ఉంది. ప్రధాన కారణం జనాభా వేగంగా పెరగటం. జనాభా పెరుగుతున్నంత వేగంగా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు పెరగకపోవటం ఒక ప్రధాన కారణం. రెండవ కారణం, పెరుగుతున్న జనాభాకి అక్షరాస్యత, నైపుణ్యాలు, సాంకేతిక నైపుణ్యత ఇవి గణనీయంగా పెరగకపోవటం, పేదరికం కొనసాగుతూ ఉంటాం.
సీఎంఐఈ నివేదిక ప్రకారం భారతదేశ నిరుద్యోగుల్లో పురుషుల కంటే స్త్రీలే ఎక్కువగా ఉన్నారు. గతేడాది జూన్లో నిరుద్యోగంతో సతమతమవుతున్న మహిళలు పదిహేను పాయింట్ ఒక శాతం ఉంటే ఈ ఏడాది జూన్ నాటికి ఇది పద్దెనిమిది పాయింట్ ఐదు శాతానికి పెరిగింది. అదే సమయంలో పురుషులు ఏడు పాయింట్ ఏడు శాతం నుంచి ఏడు పాయింట్ ఎనిమిది శాతానికి చేరారు. గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగ రేట్ అధికంగా ఉన్నట్లు సీఎంఐఈ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు మేలో ఆరు పాయింట్ మూడు శాతంగా ఉన్న నిరుద్యోగ రేటు జూన్ నాటికి తొమ్మిది పాయింట్ మూడు శాతానికి పెరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగంలో కూరుకుపోయిన పురుషుల సంఖ్య మేలో ఐదు పాయింట్ నాలుగు శాతం ఉండగా జూన్ నాటికది ఎనిమిది పాయింట్ రెండు శాతానికి చేరింది. అదే కాలంలో మహిళల సంఖ్య పన్నెండు శాతం నుంచి పదిహేడు పాయింట్ ఒక్క శాతానికి చేరింది. పట్టణ ప్రాంతాల్లో ఈ నిరుద్యోగం కాస్త తక్కువ నమోదైంది. మేలో ఎనిమిది పాయింట్ ఆరు శాతం ఉన్న రేటు జూన్లో ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతానికి చేరింది. కార్మిక భాగస్వామ్య రేటు స్వల్పంగా మెరుగుపడింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు మేలో నలభై పాయింట్ ఎనిమిది శాతం ఉండగా జూన్ నాటికి నలభై ఒకటి పాయింట్ నాలుగు శాతానికి పెరిగింది. ఇది గత ఏడాది జూన్లో ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఉంది. భారత్లో నిరుద్యోగ తీవ్రత ఏ స్థాయిలో ఉందో సర్వేల గణాంకాలను చాటి చెబుతూ క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులు అలాగే ఉంటున్నాయి. ఉపాధి కోసం నిరుద్యోగులు పడుతున్న కష్టాలు కళ్లకు కడుతున్నాయి. ముంబై విమానాశ్రయం, గుజరాత్లోని అంకలేశ్వర్లో కొన్ని రోజుల క్రితం జరిగిన సంఘటనలే ఇందుకు ఉదాహరణ. విమానాల నుంచి లగేజీ లోడింగ్, అన్లోడింగ్ చేసే రెండు వేల రెండు వందల పదహారు ఉద్యోగాల కోసం Air India Airport Services Limited దరఖాస్తులను ఆహ్వానించగా ఏకంగా ఇరవై ఐదు వేల మంది దరఖాస్తులు ఇచ్చేందుకొచ్చారు. ఊహించని సంఖ్యలో నిరుద్యోగులు రావటంతో అక్కడ తొక్కిసలాట చోటు చేసుకుంది. పరిస్థితిని అదుపు చేయలేక అక్కడ సిబ్బంది నానా తంటాలు పడ్డారు. చివరకు పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితి చక్కదిద్దారు. Air India Airport Service Limited విడతల వారీగా దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పింది. ఈ ఉద్యోగాలకు కనీస ఉద్యోగ అర్హత పన్నెండవ తరగతిగా నిర్ణయించగా పోస్ట్ గ్రాడ్యుయేట్లు అది వందలాది కిలోమీటర్ల నుంచి రావటం నిరుద్యోగ సమస్య తీవ్రతకు అద్దం పడుతోంది. గుజరాత్లోని అంకలేశ్వర్లో కూడా ఇదే తరహా ఘటన జరిగింది. ఓ ప్రైవేట్ సంస్థ పది ఉద్యోగాల కోసం దరఖాస్తులను ఆహ్వానించగా ఏకంగా పద్దెనిమిది వందల మంది రావటంతో అక్కడ కూడా తొక్కిసలాట జరిగి పలువురు గాయపడ్డారు. భారతదేశం ప్రస్తుతం ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. ఈ ఏడాది లేదా వచ్చే ఏడాది ప్రారంభంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుతుందని ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. అదే సమయంలో దేశంలో పేదరికం, ధరలు సహా నిరుద్యోగం కూడా ప్రధాన సమస్యలుగా ఉన్నాయి. పేద, మధ్య తరగతి ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఈ సమస్యను పరిష్కరించలేక దిక్కుతోచని స్థితిలో ఉన్న ప్రభుత్వాలు లెక్కకు మిక్కిలి ఉచిత హామీలు, సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాయి. దీనిలో భాగంగా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు స్థానికులకే ఉద్యోగాల్లో రిజర్వేషన్లు అంటూ కొత్త అంశాలని తెరమీదకు తెస్తున్నాయనేది నిపుణుల విమర్శ. కర్ణాటకలో నిరుద్యోగుల్ని ఆకట్టుకునేందుకు పరిశ్రమలు, ప్రైవేట్ సంస్థల్లో స్థానిక కన్నడిగులకు వంద శాతం ఉద్యోగాలివ్వాలని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఎక్స్లో మంగళవారం ప్రకటన చేశారు. అయితే దీనిపై విమర్శలు రావటంతో బుధవారం దాన్ని తొలగించారు. కన్నడిగులకే వంద శాతం ఉద్యోగాలంటూ సిద్ధరామయ్య చేసిన ప్రకటనపై నాస్కామ్ సహా పలు IT సంస్థలు, ప్రైవేట్ కంపెనీలు అసంతృప్తి వ్యక్తం చేశాయి. IT కంపెనీల్లో ఈ నిబంధనను అమలు చేస్తే నాణ్యతా ప్రమాణాలు లోపిస్తాయని, ఆదాయాలు కోల్పోతామని ఆ సంస్థల ప్రతినిధులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భారత్లో యువజన నిరుద్యోగ రేటు రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఎనిమిది పాయింట్ రెండు ఆరు శాతమని ప్రపంచ బ్యాంక్, అంతర్జాతీయ కార్మిక సంస్థ అంచనా వేశాయి. ఇంతటి భారీ నిరుద్యోగం లెబనాన్, ఇరాన్, యెమెన్లోనే ఉంది. దేశీయంగా పెట్టుబడులు తగినన్ని సమీకరించకపోవడం, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు రాకపోవడం పారిశ్రామిక అభివృద్ధికి ప్రధాన అవరోధాలు. ఆర్థిక మాంద్యాలు, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, ఉద్యోగాల అవుట్సోర్సింగ్ నిరుద్యోగానికి దారితీస్తున్నాయి. వ్యవసాయ రంగంలో సీజన్ వారీ నిరుద్యోగం సర్వసాధారణమే. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారత్లో నిరుద్యోగ రేటు కేవలం పాయింట్ రెండు ఒక్క శాతం మాత్రమే. జనాభాతో పాటే అది క్రమంగా పెరుగుతూ వస్తూ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాటికి తొమ్మిది పాయింట్ రెండు శాతానికి చేరింది. పొరుగు దేశం చైనాలో రెండు వేల ఇరవై ఒకటిలో నిరుద్యోగం నాలుగు పాయింట్ ఎనిమిది రెండు శాతం కాగా రెండు వేల ఇరవైతో పోలిస్తే అది పాయింట్ ఒకటి ఎనిమిది శాతం తక్కువ. జపాన్లో రెండు వేల ఇరవై రెండులో రెండు పాయింట్ ఏడు సున్నా శాతం ఉన్న నిరుద్యోగం రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు పాయింట్ ఆరు సున్నా శాతానికి తగ్గింది. ఆ రెండు దేశాల్లో పారిశ్రామికీకరణ విజయవంతం కావటమే నిరుద్యోగం తక్కువ కావటానికి కారణం.
కంపెనీస్లో లే ఆఫ్స్ అవ్వడం అనేది మాట అనేది వాస్తవం అండి. కాకపోతే ఎంప్లాయబిలిటీ స్కిల్స్ పిల్లలకి లేకపోవడం అనేది దురదృష్టకరం. మన దగ్గర గ్రాడ్యుయేట్స్ అనేవాళ్ళు చాలా ఎక్కువైపోవడం, కానీ ఎంప్లాయబిలిటీ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళలో ఆ గ్యాప్ ఉండటం వల్ల కంపెనీస్ వాళ్ళని రిక్రూట్ చేసుకున్నా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేకపోవడం, మళ్ళీ లే ఆఫ్ జరగడం. అలాగే రీసెంట్ టైమ్స్లో మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, కొత్త కొత్త టెక్నాలజీస్ రావడం, పాత టెక్నాలజీస్ వాళ్ళు అవుట్డేటెడ్ అవ్వడం, స్టూడెంట్స్ అనేవాళ్ళు కూడా సింగిల్ డొమైన్ ఎక్స్పర్టీస్ వాటిలోనే రెస్ట్రిక్ట్ అయిపోయి మల్టీ టాస్కింగ్, డిఫరెంట్ టెక్నాలజీస్ మీద అవగాహన తెచ్చుకోలేకపోవడం, ఈ స్కిల్ గ్యాప్స్ అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయి.
ఏఐ వస్తే నిరుద్యోగ సమస్య మరింత పెరుగుతుంది అనే ఆందోళన నెలకొంది. మరి దేశంలో సమస్య ఇప్పుడే ఇలా ఉంటే ఏఐ వస్తే మరింత తీవ్రతరం అయ్యే అవకాశం కనిపిస్తోంది. అందువల్ల దేశంలో నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలంటే పలు చర్యలు చేపట్టాల్సిన అవసరం కనిపిస్తోంది. దేశీయంగానే కాకుండా విస్తృతంగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల్ని ఆహ్వానించి పరిశ్రమలు స్థాపించాలి. దేశంలో ప్రస్తుతం నలభై ఏడు శాతం మంది ఇంజనీరింగ్ పట్టభద్రులకు సరైన ఉద్యోగ నైపుణ్యాలు లేవని పలు అధ్యయనాలు తేల్చాయి. అందువల్ల నాణ్యమైన విద్య అందించాలి. దేశంలో ఎంబీబీఎస్ పూర్తి చేసిన సుమారు రెండు లక్షల మంది నిరుద్యోగులుగా మిగిలిపోయారు. వీరికి తగిన జీతభత్యాలిచ్చి గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలకు వినియోగించుకోవచ్చు. కానీ యువ వైద్యులు పట్టణ జీవితాన్ని కోరుకుంటూ గ్రామాలకు వెళ్లేందుకు ఆసక్తి చూపకపోవటం సమస్యగా మారింది. నైపుణ్యాలు ఉన్నవారికి సైతం జీతాలు తక్కువ ఉంటున్నాయి. ఈ సమస్య పరిష్కరించాలి. మహాత్మా గాంధీ ఉపాధి పథకం తరహాలో పట్టణ ఉపాధి పథకాన్ని తీసుకురావాలి అన్న పార్లమెంటరీ స్థాయి సంఘం సిఫార్సుల్ని అమలు చేయాలి. ప్రభుత్వ విధానాల్లో తగిన మార్పులు సహా సమర్థమైన జాతీయ ఉపాధి విధానాన్ని అమలు చేయాలి. ఇలాంటి చర్యల ద్వారా జనాభాలో అధిక శాతం మంది ప్రజలు ఉత్పత్తి కార్యకలాపాల్లో భాగస్వాములవుతారు. తద్వారా వారికి ఆదాయాలు లభించి వస్తు సేవలకు గిరాకీ పెరగటం ద్వారా దేశ ఆర్థిక వ్యవస్థ కూడా అభివృద్ధి చెందుతుంది. అంతిమంగా నిరుద్యోగ సమస్య పూర్తిగా కాకున్నా కొంతవరకైనా తగ్గుతుంది.